Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది బాలకృష్ణ ఎల్లాప్రగడ. ముందుగా ముఖ్యాంశాలు. విభజన సమస్యలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిన్న హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని అపరిష్కృత సమస్యలకు కమిటీల ద్వారా పరిష్కార మార్గాలను అన్వేషించనున్నామని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పేర్కొన్నారు. ఈ నెల 22 నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. ఘన, ద్రవ వ్యర్థాల విషయంలో శాస్త్రీయ విధానాల ద్వారా పారిశుద్ధ్య సమస్యను అధిగమించవచ్చని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ వెల్లడించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తూ బోనాల ఉత్సవాలను నిర్వహించనున్నామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. వార్తల వివరాలు. ఉమ్మడి రాష్ట్ర విభజన తర్వాత 10 ఏళ్లుగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు, ఏ రేవంత్ రెడ్డి నిన్న హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రెండు రాష్ట్రాల ప్రయోజనాలకు అనుగుణంగా అన్ని అంశాలను నిర్ణీత వ్యవధిలో సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఏకాభిప్రాయానికి వచ్చారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. అపరిష్కృత సమస్యలను మూడంచెల విధానంలో పరిష్కరించుకోవాలని, రెండు రాష్ట్రాల ప్రజలకు ఆమోదయోగ్యంగా నిర్ణయాలు తీసుకోవడంతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు, అభివృద్ధి ప్రాజెక్టుల కోసం ఉమ్మడిగా ప్రయత్నించాలని, ఎగువ రాష్ట్రాలతో నీటి వాటాలపై కలసి పోరాడేలా ఉమ్మడి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని నిర్ణయించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. మరోవైపు ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం ముగిసిన అనంతరం చర్చల వివరాలను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్లు పాత్రికేయులకు వివరించారు. ఈ సందర్భంగా తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతూ విభజన చట్టంలోని అపరిష్కృత సమస్యలకు కమిటీల ద్వారా పరిష్కార మార్గాలను అన్వేషిస్తామని తెలిపారు. వీటితో పాటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సమస్యలపై కలిసి పనిచేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. విభజన సమస్యలన్నింటికీ ఒక వ్యవస్థ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరముందని తెలుపుతూ,
రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో సహా కూలంకషంగా చర్చించిన తర్వాత ఒక నిర్ణయానికి రావటం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది. ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని నిర్ణయించడం జరిగింది.
అనంతరం ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ మాట్లాడుతూ విభజన సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రులు ముందుకు రావడం శుభపరిణామమన్నారు. ఉమ్మడి రాష్ట్ర విభజన చట్టంలోని అంశాల పరిష్కారంతో పాటు రానున్న రోజుల్లో ఇరు రాష్ట్రాల మధ్య మంచి వాతావరణం ఏర్పడటానికి ఈ సమావేశం దోహదం చేస్తుందని పేర్కొంటూ,
ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా పూర్తిగా చర్చలతోనే సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలన్న లక్ష్యంతోనే ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా కలుద్దాం అని చెప్పి ఒక ఆలోచన ముందు రావటం నిజంగా చాలా ఆనందదాయకం.
ఘన ద్రవ వ్యర్థాల విషయంలో సృజనాత్మకంగా ఆలోచించి వాటిని పునర్వినియోగిస్తే పారిశుద్ధ్య సమస్యను అధిగమించవచ్చని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వ్యర్థాల నిర్వహణకు అనుసరించాల్సిన విధానాలు, వాటి నుంచి సాధించే ఉత్పత్తులు అనే అంశంపై మంగళగిరిలో నిన్న నిర్వహించిన ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణ SLRM కార్యక్రమంలో గార్బేజ్ టు గోల్డ్ పేరుతో ఏర్పాటు చేసిన ప్రదర్శనను పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యర్థాల వినియోగంలో శాస్త్రీయ విధానాలను అనుసరిస్తే వాటి నుంచి కూడా సరికొత్త సంపద సృష్టించవచ్చని అన్నారు. చెట్ల నుంచి రాలే ఆకులు, కొమ్మలు, పొడి చెత్తను కంపోస్టుగా మార్చేందుకు స్థానిక సంస్థలు చర్యలు చేపట్టాలని సూచించారు. స్థానిక సంస్థలకు పారిశుద్ధ్య నిర్వహణపై నిపుణులతో కార్యశాల నిర్వహించాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ను పవన్ కళ్యాణ్ ఆదేశించారు. తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తూ బోనాల ఉత్సవాలను నిర్వహించనున్నామని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. నిన్న హైదరాబాద్లో తెలంగాణ బోనాల దశాబ్ది ఉత్సవాల గోడ పత్రికను తెలంగాణ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ రోజు నుంచి గోల్కొండ బోనాలతో ఆషాఢమాస బోనాల ఉత్సవాలు ప్రారంభమవుతాయన్నారు. ఆషాఢమాస దశాబ్ది బోనాల ఉత్సవాలను ఘనంగా జరపడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోందని చెప్పారు. అధికారులను, స్థానిక దేవాలయాల కమిటీలను సమన్వయం చేసుకుంటూ ఉత్సవాలు విజయవంతమయ్యేలా చర్యలు తీసుకుంటున్నామని మంత్రి తెలిపారు. ఈ నెల 22 నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల 23న బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారని సామాజిక మాధ్యమం వేదికగా ఆయన వెల్లడించారు. ఆగస్టు 12 వరకు బడ్జెట్ సమావేశాలు జరుగుతాయని మంత్రి పేర్కొన్నారు. కేంద్రం సిఫార్సు మేరకు పార్లమెంటు బడ్జెట్ సమావేశాలకు, బడ్జెట్కు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం తెలిపినట్లు చెప్పారు. కాగా ఎన్నికల ఫలితాల అనంతరం మూడవసారి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడటంతో పూర్తిస్థాయి బడ్జెట్ను సమర్పించనున్నారు. ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ప్రవేశపెట్టనున్న తొలి బడ్జెట్ ఇది. వరుసగా ఏడవసారి పార్లమెంట్లో బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న తొలి ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ నిలవనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
తెలుగు రాష్ట్రాల నుంచి గోవా వెళ్లే ప్రయాణికుల కోసం కొత్త ఎక్స్ప్రెస్ రైలును ప్రారంభించనున్నట్లు రైల్వే శాఖ తెలిపింది. సికింద్రాబాద్ వాస్కోడాగామా మధ్య వారానికి 2 సార్లు ఎక్స్ప్రెస్ రైలును నడపనున్నట్లు రైల్వే శాఖ వెల్లడించింది. ఈ రైలు Secunderabad, Kacheguda, Shadnagar, Jadcherla, Mahabubnagar, Gadwal, Kurnool city, Dhone, Guntakal, Ballari, Hospet, Koppal, Gadag, Hubballi, Dharwad, Londa, Castle Rock, Kulem, Sanvordem, Madgaon స్టేషన్లలో ఆగుతుందని రైల్వే శాఖ వెల్లడించింది. తెలుగు రాష్ట్రాలకు నూతన రైలు సర్వీసు అందుబాటులోకి రావడం పట్ల కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్లకు ఈ సందర్భంగా కిషన్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని కడప, రాయచోటి మధ్య సొరంగం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం అనుమతులు ఇచ్చిందని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన 3 అతిపెద్ద ప్రాజెక్టుల్లో ఇది కూడా ఒకటి అన్నారు. 1000 కోట్ల రూపాయల నిధులతో సొరంగాన్ని నిర్మించనున్నామని చెప్పారు. ఈ నిర్మాణం ద్వారా కడప, రాయచోటిల మధ్య దూరం తగ్గుతుందన్నారు. అలాగే ఘాట్ రోడ్లో జరుగుతున్న ప్రమాదాలకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని మంత్రి పేర్కొన్నారు. ఈరోజు ప్రపంచ క్షమ దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ సంతోషకరమైన ప్రశాంత జీవనాన్ని గడిపేలా అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో ప్రజలలో సద్భావన కలగడం కోసం క్షమ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. దేశవ్యాప్తంగా జైనులు ఈ కార్యక్రమాన్ని వేడుకగా జరుపుకుంటారు. వాతావరణం. ద్రోణి ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. రానున్న 3 రోజులు ఉత్తర కోస్తాలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశముందని, అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తాలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, పలు ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశముందని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. మరోవైపు తెలంగాణలో కూడా ఈరోజు, రేపు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈరోజు ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపింది. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వానలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ ఈరోజు తిరుమలలో పర్యటించనున్నారు. ఈ ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని మురుగన్ దర్శించుకుంటారు. అనంతరం ఈ మధ్యాహ్నం తిరుపతిలోని ఆకాశవాణి కేంద్రంలో పత్రికా సమాచార కార్యాలయం PIB, Doordarshan, Akashvani ప్రతినిధులతో కేంద్ర మంత్రి సమావేశమవుతారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
విభజన సమస్యలపై ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిన్న హైదరాబాద్లోని ప్రజాభవన్లో ప్రత్యేకంగా సమావేశమై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని అపరిష్కృత సమస్యలకు కమిటీల ద్వారా పరిష్కార మార్గాలను అన్వేషించనున్నామని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు పేర్కొన్నారు. ఈ నెల 22 నుంచి పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు తెలిపారు. ఘన, ద్రవ వ్యర్థాల విషయంలో శాస్త్రీయ విధానాల ద్వారా పారిశుద్ధ్య సమస్యను అధిగమించొచ్చని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.